ఇక కావలిలో ఇప్పటికే వివిధ అభివృద్ధి కార్యక్రమాలతో దూసుకుపోతున్న కావ్య కృష్ణారెడ్డి మరొక కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇటు మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్ పరిధిలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. దీనికి సంబంధించి నిన్న కావ్య కృష్ణారెడ్డి ఆ ఏరియా మొత్తం క్షుణ్ణంగా పరిశీలించారు. సెంట్రల్ లైటింగ్ పనులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నారు. కావలి చరిత్రలో ఇలాంటి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసిన సందర్భాలు ఇంతవరకు లేవని చెప్పుకోవచ్చు. ఇటు కావలి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు నూతన సెంట్రల్ లైటింగ్ను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పర్యవేక్షించారు. భాష్యం స్కూల్ నుంచి మద్దూరుపాడు బైపాస్ రోడ్డు వరకు ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ పనులను అధికారులతో కలిసి పరిశీలించారు. రాత్రి వేళల్లో రోడ్డు భద్రత మరింత మెరుగుదల కావాలని, అదేవిధంగా వాహనదారులకు ప్రజలకు ఉపశమనంగా సెంట్రల్ లైటింగ్ అభివృద్ధి పనులు ఎక్కడా రాజీ పడేది లేదని చెప్పి ఎమ్మెల్యే అన్నారు. ప్రజలు అవసరాలే లక్ష్యంగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. ముసునూరులో స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహం ఆవిష్కరణ త్వరలో జరుగుతుందని, నందమూరి బాలకృష్ణ చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే కావ్య కృష్ణ తెలిపారు. ఏదేమైనా కానీ కావలి నియోజకవర్గంలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో అభివృద్ధి పరంగా వందల కోట్లు వెచ్చించి కావ్య కృష్ణారెడ్డి అభివృద్ధి పదంగా దూసుకుపోతున్నారని చెప్పుకోవచ్చు.
వాసులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, లోకేష్ గారి యువగళం స్ఫూర్తితో మొన్నట జరిగినటువంటి పాదయాత్ర కార్యక్రమాన్ని దిగ్విజయంగా సక్సెస్ చేసినటువంటి తెలుగుదేశ కుటుంబ సభ్యులందరికీ కూడా నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున కావలి పట్టణంలో నేను ఎలక్షన్లో గెలిచిన వెంటనే భాష్యం స్కూల్ దగ్గర నుంచి మద్దూరుపాడు వరకు ఫోర్ లైన్స్ రోడ్డుని ఏర్పాటు చేస్తాను, దాన్ని అతి తొందరలో పూర్తి చేసి కావలి నియోజకవర్గ ప్రజానీకానికి కానుకగా ఇస్తాను అన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు గౌరవనీయులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రోడ్డు సన్నటి రోడ్డు వేశాడు, రోడ్డు చాలా డౌన్లో వేశాడు, ఒక ఇంజనీర్ అయ్యుండి ఒక హేళన చేసినటువంటి సందర్భంలో నేషనల్ హైవే యాక్ట్ ఒకటి ఉంటుంది, ఆ యాక్ట్ ప్రకారం ఏ ఒక్కరికి సంబంధం లేకుండానే రోడ్డు డిజైన్ అవుతుంది అనేటువంటి చిన్న విషయాన్ని కూడా మర్చిపోయి విమర్శించటమే ధ్యేయంగా పెట్టుకుని విమర్శించిన కావలి ప్రజల కోసం, ప్రాంత అభివృద్ధి కోసం మౌనం వహించి పనే జవాబుదారీ కావాలి, పని పూర్తయిన వెంటనే ఆ సమస్య మీద అతను విజ్ఞతగా వదిలేద్దామని చెప్పి ఆలోచించి త్వరగా ఈ రోజున ఈ రోడ్డు పూర్తి చేయించడం జరిగింది. ఈ పూర్తిలో భాగంగా ఈ రోడ్డును అతి తొందరలో జాతికి అంకితం చేయాలి.
రిపబ్లిక్ డే నాడు భారత రాజ్యాంగం పుట్టినరోజు భారత్ మన కావలి ప్రజలందరికీ కూడా కానుకగా సెంట్రల్ లైటింగ్ ప్రారంభించాలని జాతీయ జెండా నమూనాగా లైటింగ్ కూడా ప్రతి స్తంభానికి చుట్టించి నిన్న రిపబ్లిక్ డే నాడు అంగు ఆర్భాటాలు ఏమీ లేకుండా అధికారుల చేతనే ఆ నైట్ లైటింగ్ వెలిగించడం జరిగింది. ఇది కావలి ప్రజల యొక్క సొత్తు. ఇదే విధంగా భాష్యం స్కూల్ దగ్గర నుంచి కలికి యానాదిరెడ్డి బొమ్మ వరకు కూడా మిగతా వర్క్ కూడా పూర్తయి ఇదే విధంగా మళ్ళా లైటింగ్ కూడా పూర్తి చేస్తానని కూడా మళ్ళా మాటిస్తున్నాం. అదేవిధంగా కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి ముసునూరు వైపు ఉన్నటువంటి బైపాస్ వరకు కూడా ఫోర్ పాయింట్ సిక్స్ కిలోమీటర్లకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు కావలి ప్రజలకు కానుకగా.